Hi friends, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు Naresh Info Telugu. C M relief fund ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి ఎవరు అప్లై చేయాలంటే, హాస్పిటల్లో ఎవరైతే అడ్మిట్ అయ్యి యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ రెండు లక్షలు ఇలా బిల్ అవుతుంది కదా, పేదవారికి అలాగే మధ్యతరగతి వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా మనం ఎంతైతే ఖర్చు చేసామో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా తెచ్చుకోవచ్చు. అలాగే విజయవాడలో మొన్న వరదలు వచ్చి చాలా ఇళ్ళు మునిగిపోయాయి. భారీ నష్టం జరుగుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యశ్రీ ఉన్నవారికి, ఎన్టీఆర్ వైద్య సేవ ఉన్నవారికి, అంటే ఆరోగ్యశ్రీని ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవగా మార్చారు, ఆ కార్డు ఉన్నవారికి సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకోవడానికి అర్హులు కారు. హాస్పిటల్లో మనకి బిల్లు యాభై వేలైనా లక్ష రూపాయలైనా రెండు లక్షలైనా ఇంకా అంతకంటే ఎక్కువైనా సరే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా మనం అప్లై ఏ విధంగా చేసుకోవాలి, వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's watch Naresh Info Telugu.
Audio Jungle.
ఎవరైతే పేషెంట్ ఉన్నారో అప్లికెంట్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, లేటెస్ట్ పాస్బుక్ అంటే బ్యాంక్ బుక్ లేటెస్ట్ది ఏదైతే ఉందో అది తీసుకోవాలి. అలాగే voter I D card, passport size photos, అలాగే ఆసుపత్రిలో మనకి డిశ్చార్జ్ సమరీ అంటే మనం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు హాస్పిటల్ వారు మనకు ఒక కాపీ ఇస్తారు, ఆ కాపీ, అలాగే ఫైనల్ ఒరిజినల్ బిల్ అంటే మనం కట్టిన రిసిప్ట్స్ పేమెంట్స్ అన్నీ ఆ ఫైనల్ ఒరిజినల్ రిసిప్ట్, అలాగే రిసిప్ట్ బిల్లు ఒరిజినల్ కాపీ, ఈ ఒరిజినల్ కాపీ కూడా తీసుకోవాలి. అలాగే అండి సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషను నేను కింద డిస్క్రిప్షన్లో ఈ అప్లికేషను చూపిస్తాను. నెక్స్ట్ ఆ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో కూడా చూద్దాం. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి పేపర్ మీద డాక్టర్ గారి సంతకం, అలాగే హాస్పిటల్ స్టాంప్ ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఫాము ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క అప్లికేషన్ ఫాము ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి, ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
cm relief fund ఏపీ వెబ్సైట్లోకి వెళ్ళండి. ముందుగా గూగుల్లో సిఎంఆర్ఎఫ్ ఏపీ అని టైప్ చేయండి. టైప్ చేయగానే ఆటోమేటిక్గా ఫస్ట్ లింక్ అండి ఏపీ cmrf relief fund అని వస్తుంది. ఆ లింక్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఇలాగ సైట్ ఓపెన్ అవుతుంది. C M relief fund చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేసా కదా, అక్కడ ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసి ఉంటే మొబైల్ నెంబర్ కానీ అలాగే అప్లికేషన్ నెంబర్ ద్వారాగా క్యాప్చా కొట్టి మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. తర్వాత ఇలా ఎవరైనా డొనేట్ చేయాలంటే ఈ సిఎంఆర్ఎఫ్కి కింద బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారు. ఎస్బీఐ బ్యాంకు, అలాగే యూనియన్ బ్యాంకు, అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క డీటెయిల్స్ మనకి account number, I F S C code details పూర్తిగా ఇచ్చారు. మనం చూసా కదా, మొన్న వరదలు వచ్చాయి విజయవాడలో. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు చాలామంది హీరోలు, హీరోయిన్స్, పెద్ద పెద్ద గ్రూప్ చైర్మన్స్ వాళ్ళందరూ ఇక్కడ సిఎంఆర్ఎఫ్కి డొనేట్ చేశారు. ఆ లిస్టు ఆన్లైన్ ద్వారా కూడా సిఎంఆర్ఎఫ్కి డొనేట్ చేయొచ్చు. విజయవాడలో వరదలు వచ్చాయి, ఖమ్మంలో వరదలు వచ్చాయి కదా, అప్పుడు ఎవరెవరు డొనేట్ చేశారు ఈ వీడియో ద్వారా తెలుసు. ఏపీ ఎన్జిఓ వారు సిఎంఆర్ఎఫ్కి cm relief fund నూట ఇరవై కోట్లు, అలాగే దివీస్ ల్యాబొరేటరీ వారు ఐదు కోట్లు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు, అలాగే ప్రభాస్ గారు రెండు కోట్లు, అలాగే నందమూరి బాలకృష్ణ గారు కోటి రూపాయలు, విశ్వక్సేన్ గారు పదిహేను లక్షలు, అలాగే జొన్నలగడ్డ సిద్ధు గారు ముప్పై లక్షలు ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్కి. అలాగే నందమూరి తారక రామారావు గారు కోటి రూపాయల విరాళం ఇచ్చారు. అలాగే ప్రిన్స్ మహేష్ బాబు గారు కోటి రూపాయల విరాళం ఇచ్చారు. అలాగే చిరంజీవి మెగాస్టార్ గారు వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ గారు కోటి రూపాయలు ఇచ్చారు. అల్లు అర్జున్ గారు కోటి రూపాయలు, అలాగే అక్కినేని నాగార్జున గారు కోటి రూపాయలు, లలిత జ్యువెలరీ ఎండి కిరణ్ గారు కోటి రూపాయలు, అలాగే ఆలీ గారు మూడు లక్షలు, అనన్య గారు ఐదు లక్షలు ఇలాగ విరాళాలు ఇచ్చారు. ఈ విరాళాలన్నీ ఏపీ తెలంగాణ ఇద్దరికి ఇచ్చారండి. కోటి రూపాయలు అయితే యాభై యాభై లక్షలు అలాగా ఏపీ తెలంగాణకి ఇచ్చారు. ఇలా సిఎంఆర్ఎఫ్ ద్వారా వచ్చిన అమౌంట్ని ప్రజలకి ఖర్చు చేయడం జరుగుతుంది. ఇలాగ వరదలు వచ్చినప్పుడు కానీ మెడికల్ ద్వారా కానీ ఇలా ఏపీ తెలంగాణ గవర్నమెంట్ ఖర్చు చేయటం జరుగుతుంది. ఇప్పుడు డాక్యుమెంట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎల్ఓసి అండ్ రీయింబర్స్మెంట్. ఈ రెండు డాక్యుమెంట్స్లో ఉన్న విధంగా కింద డౌన్లోడ్ అనే గ్రీన్ బటన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ రెండు డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే మెడికల్ బెనిఫిట్స్ పొందాలనుకుంటున్నారో పేదవారు, మధ్యతరగతి వారు, అలాగే ఆస్తి నష్టం జరిగిన, ఇలాగా cm relief fund ద్వారాగా మనము మనం ఖర్చు చేసిన డబ్బుని పొందవచ్చు. మెయిన్గా మెడికల్కి మొట్టమొదటగా ప్రాధాన్యత ఇస్తారు cm relief fund A P Telangana వారు. ఇలాగ మనం ఈ సైట్లో ఉన్నాయన్నీ చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం.
cm relief ఫండ్కి అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది చూడండి. A P C M minister relief fund అని ఉంది కదా చూడండి ఫ్రెండ్స్. ఇలాగ అప్లికేషన్ ఫామ్ ఇలాగ ఉంటుంది. దీంట్లో రెండు ఫామ్స్ ఉంటాయి. ఒకటి application letter of credit L O C అని ఉంటుంది ఫ్రెండ్స్. ఎల్ఓసి అనే ఫామ్ ఒకటి, రీయింబర్స్మెంట్ అనే ఫామ్ ఒకటి ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి అడ్రస్తో సహా ఉంది. Honourable chief minister government of Andhra Pradesh A P secretariat Velagapudi అని ఉంది. ఇక్కడ మనం పోస్ట్ చేయటం కానీ అక్కడికి మనం వెళ్ళి ఈ ఫామ్స్ ఫిలప్ చేసుకొని వెళ్ళాలి. ఎలా ఫిల్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఫిల్డ్ బై అప్లికెంట్. అప్లికెంట్ ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వాళ్ళు మాత్రమే ఫిల్ చేయించుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆధార్ కార్డు నెంబరు, అలాగే నేమ్ ఆఫ్ పేషెంట్ నేము, అలాగే son, latest passbook, bank passbook, అలాగే date of birth, mobile number, alternate mobile number, rice card ఉంటే రైస్ కార్డు, అలాగే ఏ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన వాళ్ళు, ఏ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఫిల్ చేసుకొని దీంట్లో ఉన్న ప్రతి ఒక్కటి మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్నీ ఫిల్ చేసుకొని మనం ఎమ్మెల్యే గారి ద్వారా సంతకం తీసుకొని ఈ ఫామ్ అన్ని ఫిల్ చేసుకొని సచివాలయానికి వెళ్ళ వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొక ఫామ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇది second form friends. A P chief minister relief relief fund application reimbursement అనే అప్లికేషన్ ఉంటుంది. రెండు అప్లికేషన్లు ఫిల్ చేయాలి. ఒకటి ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్, రెండోది రీయింబర్స్మెంట్ అనే అప్లికేషన్ ఉంటుంది. సేమ్ ఇది కూడా దానిలాగే చూడాలి. అప్లికెంట్ ఫోటో ఇక్కడ పెట్టాలి. ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వాళ్ళ అప్లికెంట్ ఫోటో, ఎవరైతే నష్టపరిహారం పొందదలుచుకున్నారో అప్లికెంట్ పేషెంట్ యొక్క పాస్పోర్ట్ అక్కడ స్టిక్ చేయాలి. అలాగే Aadhaar card number, name of పేరు, birth, mobile number, alternative mobile number ఈ మొత్తం ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. లేటెస్ట్ ఫోన్ నెంబర్తో లింకప్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఈ లిస్ట్లో ఇవ్వాలి. ఇలాగా మనం ఈ ఫామ్ అన్ని ఫిల్ చేసి ప్రతి పేపర్ మీద డాక్టర్ గారి యొక్క సంతకం, అలాగే హాస్పిటల్ స్టాంపు, ఎమ్మెల్యే గారి సంతకం ఉండాలి ప్రతి ఒక్క పేపర్ మీద. ఇవన్నీ ఫిల్ చేసుకొని మనం ఏపీ సెక్రటరేట్ సచివాలయంకి వెళ్తే మనకి హాస్పిటల్లో ఎంతైతే ట్రీట్మెంట్ పొందామో యాభై వేలు కానీ, లక్ష రూపాయలు కానీ, రెండు లక్షలు కానీ మనం తిరిగి పొందవచ్చు ఈ cm relief fund ద్వారాగా. మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే హాస్పిటల్లో ఎవరైనా పేదవారు, మధ్యతరగతి వారు ఇలాగ cm relief fund ద్వారాగా అమౌంట్ పొందదలుచుకుంటే ఈ ఫామ్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింకు ఫిల్ చేసి మీ యొక్క అమౌంట్ని తిరిగి పొందగలరు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటిక్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను చేసి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను.
Audio Jungle.